Chandrababu నాయుడు గారు ఓపెన్గానే స్టేట్మెంట్ ఇచ్చేశారు పార్టీ నాయకులకి, కార్యకర్తలకి. అసలు వైసీపీ వైపు చూడడానికి లేదు అనేది కూడా ఒక అప్పీల్ చేశారు. వాస్తవానికి ఇలాంటి అప్పీల్ వల్ల ఏమవుతుంది అంటే Jagan కి ప్రచారం పెరిగిపోతుంది. ఎప్పుడూ Jagan నామస్మరణే, అది తిట్టినా పొగిడినా, పొగడం అనేది ఉండదనుకోండి, తిట్టడం వల్ల కూడా పదే పదే Jagan గుర్తు చేసుకుంటున్నారు Chandrababu అనేది. వాస్తవానికి ఏపీ ప్రజలు కూటమి ప్రభుత్వానికి అతిపెద్ద బాధ్యత అప్పచెప్పారు, 5 ఏళ్ల పాటు అధికారంలో ఉండడం. ఈ బాధ్యతను చాలా సక్రమంగా నిర్వర్తించాలి. ఎందుకు? ఓ పక్క అభివృద్ధి, ఇంకో పక్క సంక్షేమం, రెండు రెండు కళ్ళు అని చెప్తారు Chandrababu నాయుడు గారు. ఆ రెండు కళ్ళలో రెండు కళ్ళు ఎప్పుడూ రెప్పలు తెరిచే ఉంచాలి, ఏది మూసినా సరే ఇబ్బంది. ఇది చాలా కీలకమైన బాధ్యత. దాదాపు 15 నెలలు అవుతుంది అధికారంలోకి వచ్చి. సూపర్ 6 హామీలు అమలు చేశామని పదే పదే గుర్తు చేస్తారు. అలాగే అభివృద్ధితో సంపద సృష్టి కూడా జరుగుతుంది అంటున్నారు. అలాగే పేదరికం పోగొట్టడానికి ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చామని చెప్పుకుంటున్నారు. రెండింటి మీద ఒకటే ఫోకస్, ఒకటే చూపు, అదే ఏపీని బ్రహ్మాండంగా అభివృద్ధిలోకి ముందుకు తీసుకెళ్ళడం. తాజాగా పెద్దాపురం సభలో మాట్లాడిన మాటలు ఇవే. అయితే ఇక్కడ కీలకమైన వ్యాఖ్యలు ఏం చేశారు అంటే, ఇక్కడ కూడా Jagan ది విధ్వంసకరమైన పాలన, Jagan అసలు వద్దు, ముఖ్యమంత్రి తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు Jagan మీద. దుష్ప్రచారానికి పాల్పడమే వాళ్ళ లక్ష్యం, ఉన్నది ఉన్నట్లుగా చెబుతూ జనంలో గందరగోళం సృష్టిస్తున్నారు, ఉన్నది లేనట్టుగా చెబుతూ అనేది. సోషల్ మీడియాలో ముందు పోస్ట్ పెడతారు, తర్వాత దాన్ని వాళ్ళ బ్లూ మీడియాలో ప్రచురిస్తారు. ఆ మీదట వారి నాయకులు ప్రెస్ మీట్లు పెట్టి జనం బుర్రలో పదే పదే విష ప్రచారం చేస్తారు. ఇది ఇంక మాట్లాడితే వివేకానంద రెడ్డి మర్డర్ కూడా తెర మీద తీసుకొస్తారు. ఏపీకి ఒకటే ఆప్షన్ ఏంటి, క్రిమినల్స్ని రాజకీయాల్లోకి తీసుకురాకండి, ఆల్రెడీ గతంలో తీసుకొచ్చారు అనేది ఈయన చెప్తున్న మాట. అంటే వాస్తవానికి 15 నెలలే అయ్యింది, ఇంకా ఎన్నికలు రావడానికి దాదాపుగా 3.5 ఏళ్ళు ఉంది. ఎలా లేదనుకున్నా ఎంత ఫాస్ట్గా వచ్చినా ఈ 3.5 ఏళ్లలో వీళ్ళు చేసిన అభివృద్ధి ప్రజల్లోకి చెప్పడం ఇంపార్టెంటా, Jagan ని అధికారంలోకి రానివ్వద్దని ఎప్పటి నుంచే ప్రచారం చేయడం ఇంపార్టెంటా అనేది కూడా ఇక్కడ కీలకమైన అంశం. అంటే ఇప్పుడు పెద్దాపురం సభలో మాట్లాడినా, రేపు విశాఖ సభలో మాట్లాడినా, ఏ సభలో మాట్లాడినా సరే ప్రభుత్వం ఏం చేస్తుంది, ఈ ఏడాదిన్నరలో ఏం చేసింది, ప్రజలకి ఎంత ఇచ్చింది, అభివృద్ధిలో అలాగే సంపద సృష్టి ద్వారా ఎంత ఆదాయం వచ్చింది, ఈ లెక్కలు కదా చెప్పాలి. Jagan దుర్మార్గుడు, Jagan దొంగ, Jagan నేరస్తుడు, Jagan క్రిమినల్, ఎందుకు ఈ పదే పదే ఈ మంత్రం అనేదే ఇప్పుడు ఒక చర్చ. ఈ మంత్రం ద్వారా ఏమవుతుంది, Jagan కి బాబే ప్రచారం చేస్తున్నారు. ఇప్పుడు మొన్న ఎన్ని రోజులైంది Jagan బయటకు వచ్చి, ఈ మధ్య కాలంలో ఈ మధ్యన మొన్న పరామర్శలకి ఇవే తప్ప అంతకు మించి ఏమీ లేవు. ఇంకా స్వచ్ఛందంగా ప్రజల తరపున, పార్టీ తరపున ప్రచార కార్యక్రమం అయితే Jagan మొదలెట్టలేదు. కానీ ఆయన తరపున టీడీపీ ప్రచారం చేస్తుందా అన్నట్టుగా ఉంది. ఇది నేను చెప్తున్న మాట కాదు, రాజకీయ విశ్లేషకులు చెప్తున్న మాట. వైసీపీలో కూడా అదే చర్చ, మాకు ప్రచారం అవసరం లేదు, బాబు గారు చేసేస్తున్నారు కదా మా తరపున కూడా అని. అది నెగిటివో పాజిటివో ప్రజలకైతే గుర్తు చేస్తున్నారుగా పదే పదే Jagan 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 అని. అంటే అనవసరమైన విషయాలకి ప్రాధాన్యత ఇస్తున్నారా ఒక రకంగా, లేదంటే అవసరమైన విషయాలను పక్కన పెట్టేస్తున్నారా, లేదంటే అవసరమైన విషయాలు ఏమీ లేవా చెప్పడానికి? ఇది అతిపెద్ద ప్రశ్న.